పోలీస్ స్టేషన్ పరిధిలో నిన్న పొద్దున ఎనిమిది నలభైకు ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక వ్యాపారి తన ఆ, అతను ఆ, షేక్ ఖుద్దూస్ అనే అతను తను ఆ, ఈ ఉల్లిగడ్డల వ్యాపారం చేస్తున్నాడు ఈ మలక్పేట్ గంజ్లో. ఈ ప్రాంతంలో తను రోజువారీ కార్యక్రమాలు ముగించుకొని ఆ అందులో ఈ అనియన్ వ్యాపారంలో వచ్చిన డబ్బుని ఒక బ్యాగ్లో పెట్టుకొని అది అతని యొక్క వెహికల్ డిక్కీలో పెట్టుకొని ఒక షాప్కి వెళ్ళాడు పక్కన. ఇది రోజువారీ జరిగే కార్యక్రమం కాబట్టి నార్మల్గా అతను వెళ్ళాడు. కానీ ఇది గమనించిన ఒక వ్యక్తి ఆ డిక్కీ నుంచి డిక్కీ ఓపెన్ చేసి డిక్కీ నుంచి బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఇందులో ఆరు లక్షల యాభై వేల రూపాయల క్యాష్ పోవడం జరిగింది. అయితే ఇక్కడ కూడా మొత్తం పరిసరాలు పరిశీలించగా ఒక వ్యక్తి ఆ, అంటే బుర్కాలో ఒక వ్యక్తి రావడం జరిగింది. మొదటగా మేము ఒక మహిళగా భావించాము. ఈ మలక్పేట్ మార్కెట్ అనేది చాలా బిజీ ఏరియా, చాలామంది వస్తూ పోతూ ఉంటారు, అందులో మహిళలు కూడా రావచ్చు. అయితే ఇక్కడున్న ఒక మహిళ వచ్చి తీసుకెళ్ళినట్టు ప్రాథమికంగా మాకు తెలిసింది. కానీ అందులో తీక్షణంగా మేము తరిచి చూడగా ఈ నడక విధానము, అతను వేసే అడుగులు, అతను వేసుకున్న చెప్పులు ఇవన్నీ పరిశీలిస్తే మాకు కొంచెం అనుమానం కలిగి ఇది ఒక ఆడ వ్యక్తి కాదు మగ వ్యక్తిగా మాకు ఇనీషియల్గా అనుమా అనుమానం వచ్చింది. తర్వాత దాన్ని పరిశీలించి ఫర్దర్ ఇందులో సీసీ కెమెరాలు వెరిఫై చేస్తూ ఇంకొంత మాకున్న ఇన్ఫార్మెంట్ నెట్వర్క్ని వెరిఫై చేయగా ఒక వ్యక్తి, అతని పేరు మొహమ్మద్ వాజిద్ అనే అతను, ఇతను రియాసత్ నగర్ సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంటాడు. ఇతను ఈ నేరం చేసినట్లుగా మాకు తెలియవచ్చింది. వెంటనే మా క్రైమ్ టీం వెళ్ళి అతన్ని అతన్ని పట్టుకోవడము, అతని వద్దనున్న పూర్తిగా ఆరు లక్షల యాభై వేల రూపాయలతో పాటు అదే బ్యాగ్లో గల మూడు చెక్ బుక్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇది ఆ, ఇతని ఇతని గురించి కనుక్కొనగా ఈ వ్యక్తి గతంలో ఈ ఎవరైతే షేక్ ఖుద్దూస్ అనే వ్యక్తి పో- డబ్బు పోగొట్టుకున్నాడో వాళ్ళ దగ్గర గతంలో డ్రైవర్గా పనిచేశాడు. ఈ డ్రైవర్గా పనిచేయడంతో పాటు అతనికి వీళ్లకు రోజువారీ జరిగే బిజినెస్ ఏంటి, డబ్బులు ఎలా ఆ, కదలిక ఉంటుంది, ఎవరు డబ్బులు తీసుకొని ఎక్కడ పెడతారనేది బాగా తెలుసుకొనగా ఈ అవకాశం చూసుకొని ఆ, ఇక్కడ దొంగతనం చేశాడు. ఇతను గతంలో పని చేసి మానేశాడు. కానీ తన సొంతంగా ఒక కారు కొనుక్కొని అందులో సొంతంగా నడిపించుకోవాలన్న ఉద్దేశంతోనూ ఈ దొంగతనానికి పాల్పడ్డాడు. ఇలా గొప్ప విషయం ఏంటంటే ఉన్న అమౌంట్ మొత్తం కూడా మా పోలీస్ వారు, మా టీం చాదర్ఘాట్ టీం అందులో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ చేయడం జరిగింది. సో ఈ రెండు కేసెస్ కూడా కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే డిటెక్ట్ చేశాము. అందులో కంప్లీట్ ప్రాపర్టీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది, including cash and cheque books. దీనికి మొత్తం సూపర్విజన్ మా అడిషనల్ డీసీపీ శ్రీ కె శ్రీకాంత్ గారు, తర్వాత ఏసీపీ మలక్పేట్ సుబ్బరాం రెడ్డి అండ్ మలక్పేట్ ఇన్ మలక్పేట్ ఇన్స్పెక్టర్ నరేష్ మరియు జయశంకర్ డిఐ ఆధ్వర్యంలో, అట్లాగే చాదర్ఘాట్ ఇన్స్పెక్టర్ బ్రహ్మమురారి వీళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ క్రైమ్ టీమ్స్ అన్ని కష్టపడి ఇరవై నాలుగు గంటల్లో ఈ కేసు ఛేదించడం జరిగింది. రెండు కేసులు లేదు, లైట్స్ సరిగా లేనందున ఆ అవకాశాన్ని వినియోగించుకొని ఆ చీకటిలో ఈ
మంచిగా వస్తలేడు. తీసుకుంటాడేమో అని.